ధర్మం కోసం అంటే ఇప్పుడు మనకి కురుక్షేత్ర సంగ్రామం అనేది ఎందుకు జరిగింది? ధర్మాన్ని నిలబెట్టడానికి. అదే ఆధ్యాత్మికత. కృష్ణుడు అర్జునుడిని నడిపించినటువంటి తీరే ఆధ్యాత్మికత, అదే స్పిరిచువాలిటీ, అదే మానవ జీవితానికి ఉత్కృష్టమైనటువంటి స్థితికి తీసుకెళ్లేటటువంటి జీవన విధానం. అంతేకాని ఇలా పూజలు పునస్కారాలు మాత్రమే కాదు అంటున్నానంటే అవి కరెక్ట్ కాదని కాదు, అవి మాత్రమే కాదు సనాతన ధర్మం అంటే. సనాతన ధర్మం అంటే శాస్త్రవేత్తల్లాగా ఆలోచించి మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఒక వారియర్స్ లాగా ఉండటం. నేను చెప్తున్నా, ప్రతిరోజు గుడికి వెళ్ళి పూజలు, పూజాధికాలు, రకరకాల అర్చనలు, హోమాలు, యజ్ఞాలు చేసుకునే వారి కంటే లేచిన వెంటనే సనాతన ధర్మంలో పుట్టినందుకు నేను సంతోషిస్తూ ఉన్నాను, గర్విస్తూ ఉన్నాను. ఈరోజు నా ధర్మానికి సంబంధించిన విషయాల్ని నేను ఏమి తెలుసుకుంటే బాగుంటుంది, ఏ గ్రంథాన్ని చదివితే బాగుంటుంది అని ఒక రెండు శ్లోకాలు చదివి అది 10 మందితో డిస్కస్ చేసే విధంగా రోజులో ఒక 10 నిమిషాలు, అట్ the same time సనాతన ధర్మంపై జరుగుతున్నటువంటి సంవత్సరాల తరబడి దాడులు, వక్రీకరణలు గ్రంథాలకు సంబంధించి కానీ ఇవన్నీ తెలుసుకొని అవగాహన చేసుకొని, అంటే రోజులు 24 గంటల్లో ఒక 24 నిమిషాలు కనుక చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలం లభించకపోతే నన్ను అడగండి. పర్సనల్ లైఫ్లో కూడా ఎన్నో ఎన్నో అవరోధాల్ని నేను అధిగమిస్తూ ఉన్నా. Because of మేము ధర్మం పట్ల, ధర్మం వైపున ఉన్నాం కాబట్టి గట్టి దెబ్బలు తగులుతాయి, చాలా గట్టి దెబ్బలు తగులుతాయి. ఆ గట్టి దెబ్బలకి నిలబడి మనం ముందుకు వెళ్ళకపోతే చాలా కష్టం అవుతుంది. గట్టి దెబ్బలు తగిలిన వెంటనే అనుకుంటాం, ఈ దేవుణ్ణి నమ్మినందుకు నాకు ఇలా అయ్యింది. దేవుణ్ణి నమ్మినందుకు కాదు, రాముడికి ఏమైంది? రాముడు సాక్షాత్తు దైవాంశ కదా, మరి ఆయన కష్టాలు పడలే, సీత సీత అని ఏడవలే, రోధించలే. ఆ రోధించినటువంటి ఘట్టాన్ని చదివితే మీ కన్నీళ్ళు వస్తాయి. కృష్ణుడు ఎన్ని ఎన్ని కష్టాలు అనుభవించాడు, చిరునవ్వు ఏమైనా పోయిందా ఆయన మొహంలో? ఎంతమంది రాక్షసులు నిత్యం చంపడానికి చూసేవాళ్ళు ఆయన్ని. పుట్టినప్పటి నుంచి ఆయన అవతారం సమాప్తి అయ్యేదాకా ప్రతి ఒక్కడు కృష్ణుడిని చంపేయాలి, కృష్ణుడిని చంపేయాలి, కృష్ణుడిని చంపేయాలి, అదే టార్గెట్, అదే కారణాలతో పుట్టారు కొంతమంది. కానీ ఆయన ఎక్కడ చెక్కు చెదరని చిరునవ్వుతో వ్యవహరించాడు. అటువంటి కృష్ణుడిలో చూడాల్సిన తత్వాన్ని పక్కన పెట్టి రాసలీలలని, కృష్ణుడు గోపికలని, కృష్ణుడు దొంగ అని, కృష్ణుడు చున్నీలు ఎత్తుకుపోయాడని ఇట్లాంటి వక్రీకరణలు చేస్తున్నారు. లీల అర్థం కాకపోతే ఇలాంటి గోలగాళ్ళు ఎక్కువ అవుతారు. కృష్ణ తత్వం అర్థం కాకపోతే ఇలాంటి గద్ద గురువుల తత్వం పెరిగిపోతుంది. అలాగే కృష్ణుణ్ణి వాడుకొని, ఇదిగో నేను కృష్ణుణ్ణి, మీరందరూ గోపికలు, వచ్చి ఆడండి అని చెప్పేసి కొంతమంది గురువులు స్త్రీలని మోటివేట్ చేసేసి వాళ్ళని వాడేసుకుంటున్నారు. ఇవి కూడా దారుణాలే కదా, వీటిని కూడా మనం ప్రశ్నించాలి కదా. కలియుగంలో ఒకటే చెప్తున్నా, కలియుగంలో సన్యాసం అనేది వర్కౌట్ అవ్వదు. కలియుగంలో వికారాలు ఎక్కువ కాబట్టి ఇవన్నీ కావు. అందుకనే నామస్మరణ అనేది మనకి ఇచ్చారు. రామ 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 అనుకున్న ఏదో ఒకటి ఈశ్వరుడికి సంబంధించినటువంటి కోటాది కోట్ల నామాల్లో ఏదో ఒక నామాన్ని పట్టుకొని నిత్యము దాన్ని గనక మనం పఠిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఫలితాలు అంటే ఏంటి? ఉద్యోగాలు ఇది కాదు నేను చెప్పేది. ఫలితాలు అంటే జీవిత పరమావధికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి వికాసం కలుగుతుంది. ఇవన్నీ కూడా ప్రాపంచిక విషయాలు ఆటోమేటిక్గా అవుతాయి. అందరం బాగుంటాం, హ్యాపీగా ఉంటాం, ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాం. కష్టాలు వచ్చినా కూడా చిన్న సూది గుచ్చుకున్నంత పెయిన్తో పోయేలాగా కూడా ముందుకెళ్తాం. కాకపోతే ఆ యొక్క వేలో ఉండాలి. అలా కాకుండా గద్ద గురువుల ఆరాలో ఉంటే ఆడికి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినేస్తాడు. ఇలా చూస్తూ ఉంటాడు గద్దలాగా, టపక్కన ఎత్తుకుపోతాడు.